జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ముఖ్యమంత్రిగా అయినప్పుడండి, లాస్ట్ టైం నేను కూడా వేసాను ఆయన ఓటు. మా ఆవిడ వార్డు మెంబర్ కూడా వైసీపీ. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్యాలెస్ నుంచి బయటికి రాలేదండి. ఎమ్మెల్యేల గారికి కూడా అపాయింట్మెంట్లు ఇవ్వాల. ప్రజా సమస్యలు పట్టించుకోలేదు సార్. కేవలం ఇసుకను దోసుకున్నారు, మద్యం దోసుకున్నారు, రాష్ట్ర సంపదని మన ప్రజల సంపదని దోసుకున్నారండి. దోసుకుంది చాలా ఉంది.
మీరు సన్మానాలు చేయాలి, నేను చేసిన దానికి నేను
సన్మానం చేయాలండి. ఇదేం చేయాలంటే మన రాష్ట్రాన్ని అన్యాయం చేసినందుకు, రాష్ట్ర ఖజానాన్ని దోపిడీ చేసినందుకు, ప్రజల జీవితాలతో ఆడుకున్నందుకు, రాజధాని రైతులు మూడు ముప్పై ఆరు గ్రామాల ప్రజల ఏడుపులు పెడపప్పులు చేసినందుకు, వాళ్ళ కుటుంబాల ఆర్తనాదాలు వాళ్ళ బాధలు చేసినందుకు సన్మానం చేయాలి సార్.
వాళ్ళ కుటుంబాల గత ఐదేళ్లలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏనాడు బయటకు రాకుండా ఈ రోజు మళ్ళీ నేను ప్రజల్లోకి వస్తాను రేపు సంక్రాంతి తర్వాత అంటున్నాడు.
అధికారం ఉన్నప్పుడు ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు సాల్వ్ చేసే పవర్లో ఉన్నప్పుడేమో ఇంట్లో కూర్చున్నాడు. అధికారం పోయాక మళ్ళీ అధికారం కోసం నేను జనాల్లో తిరుగుతాను. దేనికి మళ్ళీ జనాల్లో తిరిగేది? మళ్ళీ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక పంపించడానికి దేనికి తిరగాలి జనాల్లో? అసలు సమస్య అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ పనిచేసింది? లా అండ్ ఆర్డర్ ఎక్కడ పనిచేసింది? ఏది పనిచేయలే. జనాల్లోకి వచ్చినా ఆయన్ని పూర్తిగా నమ్మరు.